నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం షుగర్ వ్యాధిలో గల్ఫ్ దేశాలలో మధుమేహం ఉన్న దేశాలలో రెండవ స్థానంలో నిలిచింది. వివరాలేకి వెళితే కువైట్లో షుగర్ వ్యాధి కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల సగటు రేటు కంటే కువైట్ దేశం ఏడు శాతం పెరుగుదలను నమోదు చేసింది. ఈ విషయంలో గల్ఫ్ దేశాలలో ఒమన్ తర్వాత కువైట్ రెండవ స్థానంలో ఉంది. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాలలో జీసీసీ దేశాల్లో షుగర్ వ్యాధి కారణంగా మరణాల రేటు ఒమన్లో ప్రతి సంవత్సరం చనిపోయే ప్రతి వంద మందిలో ఎనిమిది మంది షుగర్ వ్యాధితో మధుమేహంతో మరణిస్తూ ఉన్నారు. కువైట్లో ప్రతి వంద మందిలో ఏడుగురు ఈ వ్యాధితో మరణిస్తూ ఉన్నారు. మరణాల రేటు ఖతార్లో వందకు ఆరు, యుఏఈలో ఐదు శాతం, సౌదీ అరేబియాలో మూడు శాతం, బహ్రెయిన్లో రెండు శాతం ఉందని చెప్పి కువైట్ మధుమేహ నియంత్రణ విభాగం వార్షిక ఆడిట్ నివేదికలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. రెండు వేల పదిహేడుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో మధుమేహం కారణంగా మరణించిన వారి మొత్తం సంఖ్య ముప్పై ఐదు శాతం పెరిగిందని చెప్పి ఈ యొక్క నివేదిక సూచించింది. అలాగే అరవై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వయసు గల వారిలో ఎక్కువగా మరణాలు సంభవిస్తూ ఉన్నాయని చెప్పి ఈ యొక్క నివేదిక వెల్లడించింది. అలాగే పొగాకు మరియు చక్కెర పానీయాల ధరలను పెంచడం, మంత్రిత్వ శాఖలోని పాఠశాలల్లో కవరు చేయబడిన హాళ్లల్లో వ్యాయామశాలను ఏర్పాటు చేయడం వంటివి కొన్ని సిఫారసులు ఈ యొక్క నివేదికలో చేయడం జరిగింది. విద్యా మరియు నివాస ప్రాంతాలలో సైక్లింగ్ సాధన కోసం వీధుల్లో ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే కువైట్ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఎక్కువగా వ్యాయామం చేయడం, అలాగే ఎవరైతే ఉన్నారో చక్కెర పానీయాలు, కూల్ డ్రింక్స్ కానీ లేకపోతే ఇతర చక్కెర పానీయాలు ఏవైతే ఉన్నాయో వాటి ధరలను పెంచడం ద్వారా కూడా నియంత్రించవచ్చని చెప్పి కువైట్లో రోజు రోజుకు షుగర్ వ్యాధి పెరిగిపోతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.